నమస్తే అమ్మా నమస్తే అమ్మా అమ్మా మనకి కళ్ళు అదురుతూ ఉంటాయి ఒక్కొక్కసారి కుడుకన్ను అదురుతూ ఉంటుంది ఒక్కొక్కసారి ఎడంకన్ను అదురుతూ ఉంటుంది కుడికన్న అదిరితే మగవారికి మంచిది ఎడంకన్ను అదిరితే ఆడవారికి మంచిది అని అంటారు అసలు ఏ కన్ను అదరడం వల్ల ఏం జరుగుతుంది నిజంగానే మనకి కుడికన్ను అదరడం వల్ల దోషమా లేకపోతే ఎడంకన్ను అదరడం వల్ల అదృష్టం వరిస్తుందా ఇలాంటివి ఉంటాయా అమ్మ దానివల్ల ఏమీ రాదు రాబోయేదాన్ని ఇది సూచిస్తుంది అంతే రాబోయేదాన్ని సూచించటమే తప్ప కన్ను అదిరిన వల్ల మంచి జరిగింది చెడు జరిగింది అని కాదు చెడు మంచో జరగబోతున్నాయి సిద్ధంగా ఉండమని ఒక చిన్న సూచన హింట్ అది దీన్ని శకునము అంటారు ఇది మనకి రామాయణంలో సీతాదేవి ఇంకా రావణుడు వచ్చి చాలా భయంకరంగా మాట్లాడి వెళ్ళాక నీకు రెండు నెలలే సమయం ఇస్తున్నాను రెండు నెలల తర్వాత గనక నువ్వు చాలా భయంకరమైన మాట మాట్లాడతాను నా నోటితో అనలేని ఇక్కడ అలా గనక కాకపోతే మర్నాడు ఉదయం ఉదయపు పలహారానికి నిన్ను నాకు వంట వాళ్ళు వండి పెడతారు అంటాడు అని అక్కడున్న రాక్ష కాపలా ఉన్న రాక్షస స్త్రీలకి దీన్ని భయపెట్టండి అంటాడు వాళ్ళు ఉండగానే ఇదిగో నాకు ఈ శరీరంలో ఈ భాగం నే తింటాను ఈ భాగం నే తింటాను బతికుండగానే ఆవిడ శరీర వాళ్ళు తినేస్తామని వాళ్ళు మాట్లాడుకుంటుంటారు వీడికి చాలా చికాకొచ్చి అసలు చచ్చిపోతాం అనుకుని ఎట్లా చచ్చిపోవాలని ఆలోచిస్తూ జుట్టు జుట్టు కదా ఆ జుట్టుని చెట్టుకేసి మెడకేసి ఉరేసుకుందాం అనుకుంటుంది ఆ సమయంలో ఆవిడకొక్కసారిగా ఎడమ కన్ను అదిరిందట ఎడమ భుజం అదిరిందట ఎడమ భాగం అదిరిందట ఇలాంటి సమయంలో నాకు శుభం జరిగేది ఏమి ఉంటుంది అని ఆలోచించుకుంటూ ఉండగా అక్కడేదో పైనుంచి ఈయన మాట్లాడడం హనుమంతుడు మాట్లాడడం అది వచ్చిందంటే ఏంటిది శుభ సంకేతం అని తెలుస్తోంది ఎందుకంటే మన శరీరంలో నరాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ప్రకృతికి దగ్గరగా జీవితం గడుపుతూ ఉన్నప్పుడు ఆ ప్రకృతిలో మనకి జరగబోయేటటువంటి మంచి చెడులని స్పందనల రూపంలో వస్తాయి కదా వైబ్రేషన్స్గా వాటిని విగ్రహించగలిగి కొంచెం స్పందిస్తాయి అంతే అంతకన్నా ఎక్కువ ఏమీ ఉండదు మంచో చెడో జరగబోతాయని సూచన అందులో స్త్రీలకి ఎడమ భాగం పురుషులకి కుడి భాగం గురించి మనకి శకున శాస్త్రంలో చెప్పబడింది ఇది ఒక్కసారి అలా అది ఊరుకోవాలంతే అలా గా అదురుతూనే ఉందనుకో ఏదో కాల్షియం డిఫిషియన్సీనో ఏదో అంటారు తీసుకొచ్చి దానికి మందులు వేసుకోవాలి ఒక్కసారి వదిలి వదిలేస్తే దాన్ని ఎంత చక్కగా వర్ణిస్తాడంటే కదలకుండా ఉన్నటువంటి చెరువులో ఒక తామర పువ్వు ఉంటే దాని కింద నుంచి చేప అలా పెడితే పైన ఉన్న తామర పువ్వు యొక్క రేకు ఎంత సున్నితంగా కదులుతుందో అంత సున్నితంగా ఒక్క క్షణం కదిలాగాలట అంతవరకే అంతేగాని ఇలా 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 ఊగిపోతూ ఉంటే దానివల్ల ఏదో ఆరోగ్య సంబంధమైనటువంటి లోటు అని తప్ప అదేమి శుభ అశుభాల సూచన ఏం కాదమ్మా మరి చాలా మంది కుడి కన్ను ఎదురుతుంది అంటే జరగబోతుంది జరగబోతుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు కదా అదే అంటే పురుషులకి కుడి కన్ను స్త్రీలకి ఎడమ భాగం మొత్తం అంతా కన్ను భుజము ఊరువులు ఇవన్నీ అంత అవేరుతాయి అంతకన్నా ఇంకేం కాదు అంటే అవి అలా ఆదరం చేతులు అవన్నీ ప్రకృతికి మనం దగ్గరగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు మాత్రమే మాత్రమే దగ్గర మనకు ఒకసారి ఊరుకోదు కదా కంటిన్యూస్ గా అదురుతుంది అంటే వెళ్ళి ఇమీడియట్ గా లిక్విడ్ కాల్షియం సిరప్ లాంటిది ఏదో వెంటనే తీసుకుంటారు ఎక్కువసేపు అదురుతూ ఉంటే తర్వాత ఏదో ఇంకా కొంచెం మళ్ళీ అయితే ఇప్పుడు ఇది కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదంటే అంటే ఎక్కువ అదిరితే ఎక్కువ అలా అదిరి అలా వదిలిపోతే మాత్రం అప్పుడు మాత్రమే నేను చెప్పాను కదా ఎంత సున్నితంగా ఉంటుందో అంతవరకే లెక్క చెక్కనిలా అంతే అంతగా అమ్మా ఇప్పుడు శకునం అని చెప్పారు కదా కుడి భుజం తొడ అని కూడా చెప్పారు కదా మరి ఇంకేమైనా ఉన్నాయా కొన్ని ఉన్నాయమ్మా శకునానికి సంబంధించిన ఒక శాస్త్రమే ఉంది మనకి కానీ చెప్తున్నాను కదా ఇవన్నీ కూడా మనం ప్రకృతితో దగ్గరగా ఉంటేనే శకునం అంటేనే పక్షు అర్థం పక్షుల యొక్క నడవడికని బట్టి అవి ఎగరడం రావడం ఎంత గుంపుగా వచ్చాయా ఒంటరిగా వచ్చాయా ఎట్నుంచి వచ్చాయి ఎటు పెడుతున్నాయి అన్న దాన్ని బట్టి రా జరగబోయేటటువంటి శుభాశుభాలను నిర్ణయించేటటువంటిది శకున శాస్త్రం అని చెప్తారు ఇందాక నే చెప్పిన సందర్భంలోనే సీతాదేవి అలా ఇప్పుడు నాకేం శుభం జరుగుతుందిలే అనుకుంటూ చెట్టు కొమ్మకి జుట్టుని మెడకి వేసుకుని ఉరేసుకుని సరి ప్రాణం అనుకున్నది ఇలా పైకి చూసేటప్పటికి ఆ హనుమంతుడు కనపడ్డాడు డర్రగా ఉన్నాడు చాలా చిన్న ఆకారమే కనిపించి దశరథుడు అనే రాజు ఉన్నాడు అనే చెప్తున్నాడు చూస్తూ ఇవి చాలా కుతూహలంగా చూస్తూ ఇదేమిటి కోతి కలలో కనపడితే శుభం కాదంటారే అక్కడ చెప్తుంది ఏం శుభం కాదు ఆత్మీయులైనటువంటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది వాళ్ళకేదో హాని కలిగిందంటారు అయ్యయ్యో వీడికి ఆత్మీయులంతా దూరంగా ఉన్నారు రాముడు కౌశల్య వీళ్ళందరూ దూరంగా తన తండ్రి అందరు దూరంగానే ఉన్నారు అయ్యో నా ఆత్మీయులకి ఎవరికి హాని కలిగింది అనుకుని మళ్ళీ వెంటనే అంటుంది కలలో కనపడితే కదా కోతి హాని అన్నారు కల ఎప్పుడు వస్తుంది నిద్రపోతే వస్తుంది నేను నిద్రపోనప్పుడు కల కాదు ఇది ఇది నిజంగానే కోత ఉంటుంది అంటుంది అంటే శకునాలు అన్నవి అలా జంతువులు కనపడడం వల్ల అలాగే వేరేటటువంటి సంఘటనల వల్ల వస్తాయి అలాగే రామాయణం ఆధారం తీసుకు చెప్పడం అందులోనే కుడివైపు నుంచి అలా కుడి పక్కగా ఇలా గనక పక్షులు తిరిగినట్టయితే శుభమని ఇలా ఎడం పక్క కంటే క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ అలా యాంటీ వైజ్ వైజ్గా తిరుగుతూ పక్షులు మనం ఏదన్నా పని మీద పెడుతున్నప్పుడు మన ఎదురుగా ఇలా యాంటీ వైజ్ వైజ్గా తిరుగుతూ ఉంటే మనకి వాతావరణం అనుకూలంగా లేదని అర్థం తిరుగుతూ కనపడితే మనకి వాతావరణం అనుకూలంగా ఉంటుందని అర్థం ఇట్లాంటివన్నీ మనకి రాబోయేటటువంటి వాటిని సూచించేవే తప్ప వాటి వల్ల జరుగుతాయని కాదు జరగబోతోందని చిన్న హెచ్చరిక అమ్మ కొన్ని పావురాలు ఎక్కువ వస్తుంటాయి ఉంటాయి కొన్నిళ్ళకి అంటే వస్తూ ఉంటాయి చాలా ఎక్కువగా వస్తుంటాయి వచ్చి ఇట్లా మీరు అన్నట్టు ఇప్పుడు క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ ఆ సందర్భంగా తిరుగుతుంటాయి అంటే మనం బయటికి వెళ్ళే ఇది లేకపోయినా కానీ ఇంట్లో ఉన్నప్పుడే మనకు కనపడుతుంటాయి అలా అది పెద్ద ఏమి ఎప్పుడు వచ్చే వాటికి ఏముంది రోజు వాటికి ఏమి దాన్ని దాన్ని పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదా అసలు పావురాదని రానియకూడదని చెప్తారు వాటి రెక్కల నుంచి వచ్చేటటువంటి వాటిల్లో రకరకాలైన ఇన్ఫెక్షన్స్ వస్తాయి అందువల్ల కొన్ని రకాల పక్షులు పర్వాలేదు గాని కొన్ని రకాల పక్షుల్ని పెంచుకోవడం గాని అవి ఇంటి పక్కన ఉండడం ఇంటి మీద ఉండడం గాని వాటి గాలి వల్ల మనకి హాని కలుగుతుంది కనుక వాటిని ప్రోత్సహించకూడదని చెప్తారు దూరంగా ఎక్కడన్నా ఉంటే పర్వాలేదు కానీ అట్లాంటి నిత్యం ఉండే వాటికి ఏమీ దోషం లేదు అనుకోకుండా వచ్చేదే సుఖం చాలా డీటెయిల్ గా చెప్పారమ్మా ధన్యవాదాలు Nost.